పరిసరాల ప్రతిరోజు కార్యక్రమాల కొరకు పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండని సాధిద్దాం, అలాగే స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈరోజు వినుకొండ సామాజిక సేవా కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈరోజు పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉంటాం. చెత్త కుప్పలు ఎక్కడెక్కడ పేరుకుపోతే అశుభ్రం పెరిగిపోతుంది, బ్యాక్టీరియా పెరిగిపోతుంది. దానివల్ల ప్రజల యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పరిశుభ్రంగా ఉంచడం అధికారుల బాధ్యత ఒక్కటే కాదు, అధికారులకు బాధ్యత ఉంటుంది. అలాగే ప్రజలు కూడా భాగస్వామ్యం అయినప్పుడే ఇది సంపూర్ణ విజయవంతం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కొంచెం చాలు చాలు.
ఒకప్పుడు ఔరంగజేబు పాలనలో జిజియా పన్ను వేయటాన్ని చూసాం, అలాగే జుట్టు మీద పన్ను వేసిన వాళ్ళని చూసాం చరిత్రలో.
మీరు చెయ్యి
కానీ చెత్త మీద పన్ను వేసిన వాళ్ళని
బ్రదర్, మీరు చెయ్యి అని వెనక్కి రా.
గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో చెత్త పన్ను వేసి 400 కోట్ల రూపాయలు వసూలు చేశారు ప్రజల దగ్గర.
వాళ్ళు వెనక్కి ఉండి పిల్లల్ని.
ఎంత దారుణం అండి! చెత్త మీద పన్ను వేసినటువంటి చరిత్రలో ఎవరైనా ముఖ్యమంత్రిని చూసామా? చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రిని ఎవరిని చూడలే గతంలో. అందుకే చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి పిలిపించారు. అందుకే మనం ఎక్కడికక్కడ అన్ని మున్సిపాలిటీల్లో, మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో, మున్సిపాలిటీలో కూడా పరిశుభ్రత, క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రగా మనం తీర్చిదిద్దాలి, స్వచ్ఛాంధ్రగా ముందుకు తీసుకెళ్లాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అతి విలువైనటువంటి సంపద భూమి. ఆ భూమి ఇలాంటి డీగ్రేడ్ అవ్వని మెటీరియల్ వాడినందువల్ల, ప్లాస్టిక్స్ వాడినందువల్ల బయోడిగ్రేడ్ అవ్వవు. దానివల్ల సాయిల్ అంతా, భూమి అంతా పాడైపోతుంది, కలుషితం అయిపోతుంది, క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. అందుకోసం ఆరోగ్యం కోసం, భూమిని స్పాయిల్ చేయటం ఉండటం కోసం, క్యాన్సర్ లాంటి మహమ్మారి వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా 120 మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి కవర్లు కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడద్దని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను. వ్యాపారస్తులు, అలాగే వినియోగదారులు, ప్రజలందరూ కూడా సహకరించి ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి అసలు వాడకూడదని.